ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ప్రతిభ కనపరిచే ప్రతి కుమ్మరి వారికి ప్రోత్సాహాన్ని అందిస్తానని ఉమ్మడి ఖమ్మం జిల్లా KSP గ్రూప్ ఆర్గనైజర్ కొలిచలం గీత అన్నారు. ఈ క్రమంలో ఖమ్మం జిల్లా చింతకాని మండలం చింతకాని గ్రామానికి చెందిన పొనుగోటి ఉపేందర్ను శాలువాతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, ఒక సాధారణ కుమ్మరి కులంలో మారుమూల గ్రామంలో జన్మించిన ఉపేందర్ చిన్నప్పటి నుండి చదువుపై ఆసక్తి కన కనబరిచేవాడని, పట్టుదలతో గ్రూప్ టూ పరీక్షల్లో విజయం సాధించి ఎక్సైజ్ శాఖలో ఎస్ఐగా ఉద్యోగం సాధించడం పట్ల పలువురు శుభాకాంక్షలు అందజేశారు. మరెన్నో ఉన్నత ఉద్యోగాలను పొందాలని ఆకాంక్షించారు. పొనుగోటి ఉపేందర్ తల్లిదండ్రులను అభినందించారు. కార్యక్రమంలో మాజీ ఎంపీపీ పొనుగోటి రత్నాకర్, KSP సభ్యులు కొలిచలం విజయ, పొనుగోటి లక్ష్మణ్, కోడూరి కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
కుమ్మరి కులంలో మట్టి పిసుక్కునే కులంలో పుట్టి ఎప్పుడు మట్టిలోనే ఉంటారని కాకుండా మంచి స్థాయిలో మంచి గ్రూప్ వన్ గ్రూప్ టూ ఉద్యోగం వచ్చినందుకు మన సంఘం తరపున నీకు చాలా సన్మానం తెలుపుతూ మంచి విశేష తెలుపుతున్నాం. అదేవిధంగా మనం ఏదన్నా మన కులానికి మన సంఘానికి ఫ్యూచర్లో ఎప్పుడన్నా అవకాశం ఉంటే సేవ చేయడానికి ముందుకు రండి. అదేవిధంగా మీ అమ్మా నాన్నల మీ తల్లిదండ్రుల యొక్క కృషి కష్టం మంచిగా సాధించావు, సంతోషం. మన కుటుంబం తరపున మనందరికీ కూడా మనందరి తరఫున మన పూనా మన ఉన్నది కదా పూన చంద్ర చందు గారి తరపు నుంచి ఇది అంకించడం జరుగుతుంది. ఎక్కడున్నా ఆయన ఎన్ఆర్ఐ ఉన్నా కూడా ఆయన తరపు నుంచి ఆయన లేకపోయినా ఆయన నుంచి నడిపిస్తున్నారు. చాలా మంచి సంఘం, మంచి ఉద్దేశం అన్నమాట ఇది. మనం ఏంటంటే ఇప్పుడు దాకా వెనకబడి ఉన్నాం. అన్ని రెడ్డిస్ కానీ కమ్మూరు కానీ కర్ణాలు కానీ వాళ్ళు ఎప్పుడైనా ఏ చిన్న జరిగినా ఒక కుటుంబంలో ఉన్నట్టుగా మన ఫీలింగ్ ఉన్నట్టుగా నడిపిస్తుంటారు వాళ్ళు. ఆ సంఘం తరపున చందు తరపు నుంచి నీకు బెస్ట్ విషెస్ నుంచి తెలియజేస్తున్నాం. కంగ్రాట్స్.
KSP యూత్ యువసేన గ్రూప్ నుంచి
వాళ్ళ అమ్మ మా అక్కయ్య కూడా వాళ్ళ కష్టమే అమ్మ.
స్వీట్ స్వీట్ అటు చూడండి, అటు చూడండి.
మా కులపు అబ్బాయి సాధించిందని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
మన కుటుంబంలో ఒక సభ్యుడిగా మన కుటుంబంలో ఉన్నట్టుగా ఫీలింగ్ అనమాట.
నువ్వే కాదు, ఎవరు ఎవరు సాధించినా అంతే, మనకే పేరు.
అంతే పేరు.
Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.